శ్రీ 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 విజయదుర్గ పీఠాధిపతుల వారి యొక్క దివ్య ఆశీస్సులతో, వారి యొక్క ఆదేశానుసారంగా మనం ప్రతి ఆదివారము పౌర్ణమి అమావాస్యల్లో నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క సీతమ్మ నారాయణ సేవా కార్యక్రమం ఈరోజు ఆదివారం గూడూరు మరియు పరిసర ప్రాంతాలలోని అందరికీ కూడా ఆహారాన్ని అందజేయడం జరిగింది. ఈ నారాయణ సేవలో శ్రీమతి నీరజ గారు, అలాగే శోభ గారు, అలాగే సాయి కార్తిక్ భరద్వాజ్ శర్మ, అలాగే సుభద కూడా పాల్గొనడం జరిగింది. మనం ఈ యొక్క విశేషమైనటువంటి నారాయణ సేవని అందరికీ కూడా తెలియచేయటం యొక్క ముఖ్య ఉద్దేశం మీ మీ ప్రాంతాలలో కూడా మీరు కూడా ఈ నారాయణ సేవలో పాల్గొంటారన్న లక్ష్యం మాత్రమే. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ ద్వారా ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలను వీక్షించండి. అమ్మ అనుగ్రహంతో, అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. అందరికీ అమ్మవారి సంపూర్ణ ఆశీస్సులు.
విజయదుర్గాయై నమః. ॐ శ్రీ విజయదుర్గాయై నమః. ॐ.